అమరజీవి అల్లూరి ఘనంగా 128వ జయంతి వేడుకలు. సీతారామరాజు గొప్ప స్వతంత్ర సమరయోధుడు. సూర్యుడు అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యాన్ని భారతదేశంలో గడగడలాడించిన స్వాతంత్ర సమర యోధుల్లో అల్లూరి సీతారామరాజు గొప్ప యోధుడని, క్షత్రియ జాతి గర్వించదగ్గ వీరుడని, సాయుధ పోరాట ధీరుడని, మన్యం వీరుడని, స్వాతంత్ర సమరానికి అగ్ని జ్వాల అంటించిన అల్లూరిని ప్రతి భారతీయుడు స్మరించుకోవాలని తిరుపతికి చెందిన క్షత్రియ సోదరులు పిలుపునిచ్చారు. శుక్రవారం ఉదయం స్థానిక న్యూ బాలాజీ కాలనీలో Make My Baby Genius School సమావేశ మందిరంలో స్వర్గీయ అల్లూరి సీతారామరాజు 128వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు క్షత్రియ సోదరులు అల్లూరి సీతారామరాజు చిత్రపటానికి పుష్పాంజలి ఘటించి స్వాతంత్ర సంగ్రామంలో ఆయన చేసినటువంటి సేవలను స్మరించుకున్నారు. అల్లూరి జయంతిని జాతీయ పండుగగా ప్రకటించాలని డిమాండ్ చేశారు. అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని నగర పరిధిలో ఏర్పాటు చేయాలని పలువురు అభిప్రాయం వ్యక్తం చేశారు.
జోహార్ అల్లూరి సీతారామరాజు! జోహార్! జోహార్ అల్లూరి సీతారామరాజు! జోహార్! అల్లూరి సీతారామరాజు! జోహార్! అల్లూరి సీతారామరాజు! వందే వందే మాతరం!
మాతరం!
వందే
మాతరం! విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు అమర హై! విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు అమర హై! విప్లవ జ్యోతి అల్లూరి సీతారామరాజు
అమర హై!
भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! भारत माता की जय! జై అల్లూరి సీతారామరాజుకి జై! జై అల్లూరి సీతారామరాజుకి జై! అల్లూరి సీతారామరాజుకి.